ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నాకు ఓట్ చేసి గెలిపించిన ప్రతి ఒక్క ఆడియన్స్కి హృదయపూర్వక నమస్కారాలు. నా కోసం నన్ను నన్ను మెచ్చి నన్ను నేను నచ్చిన తర్వాత ఇంత జరుగుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఎవరు సపోర్ట్ లేకుండా, ఆడియన్స్ సపోర్ట్ లేకుండా, ఎవరు సపోర్ట్ లేకుండా నేను బయట అయితే ఖచ్చితంగా గెలవలేను. Thank you, thank you so much. ఇంకెందుకంటే ఏం చెప్తాము. యా
అన్న, నెక్స్ట్ మీరు సినీ ఫీల్డ్కి వెళ్తారా లేకపోతే మీ కెరియర్ని చూసుకోండి?
యా the thing ఏంటంటే అండి, ఫార్మాలిటీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఫార్మాలిటీస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసుకొని I will be back. Thank you. Yeah ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటా, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా? యా, బిగ్ బాస్ జర్నీ వచ్చేసరికి it's wow factor. నేను ఏదైతే లోపల చెప్పానో వావ్ ఫ్యాక్టర్, కావాలనిపించే కష్టం, అదొక ప్లాట్ఫామ్. ఫస్ట్ నేను ఏదైతే చెప్పానో అదొక ప్రతి ఒక్కరికి ఒక ప్లాట్ఫామ్, ఒక it's big big platform, reality platform. ఆ స్టార్ మాకి ప్రతి ఒక్కరికి నేను అది చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను వాళ్ళందరికీ నాకు ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అంటే మనకి ఏ కష్టాన్నైనా సరే, ఏ ఇష్టాన్నైనా సరే త్వరగా రిఫ్లెక్ట్ చేసేస్తుంది బిగ్ బాస్ అనేది. ఇప్పుడు మనకు బయట అలా ఉండదు, బయట వచ్చేసరికి వేరేలా ఉంటుంది, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేసరికి వేరేలా ఉంటుంది. బిగ్ బాస్లో నీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఏం చేసినా వెంటనే నీకు రిఫ్లెక్ట్ అయిపోతుంది.
ఏమమ్మా?
నువ్వు మంచి చేయి మంచి వస్తుంది, చెడు చేయి చెడు వస్తుంది ఖచ్చితంగా. అది మాత్రం ఖచ్చితంగా నీకు ఈజీగా తప్పులు వెతికి చూపించేది మాత్రం బిగ్ బాస్ హౌస్. అది మాత్రం నీకు ఖచ్చితంగా చెప్పండి. It's great experience, life time experience. అస్సలు వెళ్ళిన వాళ్ళకి చాలా లక్కీ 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 మాట. నేను అంత కాదు, మీరు మీరు గెలిపిస్తేనే నేను గెలిచాను, అది మాత్రం నిజం. మీరు గెలి మీరు గెలిపిస్తేనే గెలిచాం. నేను సెలబ్రిటీ అనే మాట పక్కన పెట్టేస్తే
ఎలా ఉంది జాబ్ లైఫ్? ఎలా ఉంది సెలబ్రిటీ లైఫ్? ఎలా ఉంది? అంటే ఇప్పుడు ఈ ఈ హండ్రెడ్ డేస్ అయింది పీవీఆర్ గారు
సీ సార్, దానికి దీనికి అసలు కం చిన్నప్పటి నుంచి దేశభక్తితో పెరిగి ఉంటాం కాబట్టి
వెరీ
అన్న, కొంచెం ముందుకు రండి.
సర్వీస్ చేస్తే మనం what ever A A certain time of period service చేస్తే we are responsible. నాకు ఆ ప్యాషన్ ఉండేది ఇంతకుముందు కూడా, సో దానివల్ల నేను సర్వీస్లోకి వెళ్ళాను.
అంటే కొంతమంది అంటున్నారు మళ్ళీ బ్యాక్ వెళ్తారు అంటున్నారు, కొంతమంది సెలబ్రిటీగా ఏదైనా సినీ ఫీల్డ్ వైపు వెళ్తారని అంటున్నారు. మీ అభిప్రాయం, మనో మనోభావం ఎలా
అదే చెప్తున్నాం కదా సార్, ఇప్పుడు ఒకరికి ఇద్దరు రెండు ఇష్టాలు ఉండొచ్చు. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ పెరిగినాను, సినిమాలు అంటే నాకు ఇష్టం.
ఓకే.
So at the same time service చేయాలని కూడా ఉంటుంది. సో అదే చెప్పాను కదండి, అది నేను ఇంకా ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసుకొని I will get back to you guys. ఏంటి సార్? అది ఇంకా నాకు గ్యారంటీ లేదు, నేను మాట్లాడతాను ఖచ్చితంగా తెలుసు.